అండి, ఈరోజు ఫస్ట్ డే మేము మెంటర్ ఫీల్డ్కి రావడం జరిగింది. ఇక్కడ మేము నర్సరీ టైప్ చేస్తున్నాము. ఇక్కడ ఎర్రటి మట్టి, బీజామృతము, ఘనజీవామృతము, విత్తనాలు, అదేవిధంగా ఇక్కడ ట్రే తీసుకొని ట్రేలో నర్సరీ టైప్ చేస్తున్నామండి.
ఇప్పుడు మనము ప్రో ట్రేలో నర్సరీ పద్ధతిలో ఏ విధంగా మనము మొక్కలను అనేది డెవలప్ చేసుకోవాలనేది మనం నేర్చుకుందాము. దీనికి కావాల్సింది మట్టిని తీసుకోవాలా, దీన్ని బాగా జల్లెడ పట్టుకోవాలా. దాని తర్వాత ఘనజీవామృతం తీసుకొని దాన్ని కూడా బాగా జల్లెడ పట్టుకొని బాగా నున్నగా చేసుకోవాలా. తర్వాత విత్తనాలను తీసుకున్నా నేను ఇక్కడ మిరప విత్తనాలను తీసుకున్నా. ఈ మిరప విత్తనాలను ఫస్ట్ బీజామృతంతో మనము విత్తన శుద్ధి చేసుకోవాలా. ఎందుకంటే విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల ఏమైనా తెగుళ్ళు అట్లాంటివి రాకోకుండా మనము ఇక్కడే దాన్ని కంట్రోల్ చేయవచ్చు. ఈ ట్రేలో ఎందుకు వేసుకుంటామంటే మనకు నేల ద్వారా వచ్చే పెస్ట్ కానీ డిసీజెస్ కానీ, ఈ డిసీజ్ మెయిన్ ముఖ్యంగా ఈ ఫంగల్ డిసీజెస్, బ్యాక్టీరియా డిసీజెస్ ఇట్లాంటివి రాకోకుండా, నేల నుంచి మనకు సంక్రమించే వ్యాధులు రాకోకుండా ఉండాలంటే ఈ విధంగా ట్రేలో వేసుకోవడం వలన మొలక శాతం కూడా బాగా వస్తుంది. తర్వాత ఒత్తిడికి గురి కాకోకుండా ఉంటాయి మొక్కలు. మనం తీసి మళ్ళీ మనం మన సాయిల్లో దీన్ని ప్లాంటేషన్ చేసుకున్నప్పుడు ఈ ఒత్తిడికి గురి కాకోకుండా బాగా ఈజీగా మనము జర్మినేషన్ బాగా డెవలప్మెంట్ అనేది బాగా వస్తుంది. సో కాబట్టి ఈ విధంగా మనం ట్రేలలో ఈ విత్తనాలను వేసుకొని ఏ విధంగా మనము మొలకలు చేసుకోవాలనేది చూసి నేర్చుకుందాం.
సరే అండి, ఇప్పుడు మనం ఏ విధంగా వేస్తామో ఒకసారి చూద్దాం. మనము ఘనజీవామృతాన్ని, మట్టిని రెండింటిని జల్లి పెట్టుకున్న మట్టిని మిక్స్ చేసుకోవడం జరుగుతుంది.
1% మట్టిని 2% ఘనజీవామృతం తీసుకున్నాం మనము. ఒక భాగం మట్టిని 2 భాగాలు వచ్చి ఘనజీవామృతం.
ఘనజీవామృతం చెప్పు.
ఇప్పుడు విత్తనాలన్నీ బీజామృతంతో విత్తన శుద్ధి ఏ విధంగా చేసామో చూడండి ఒకసారి.
దాంట్లో
నరుకుతున్నా నరుకుతున్నా కొంచెం.
ఈ విధంగా బీజామృతం దాని మీద
కొన్ని కొన్ని
చాలా.
చల్లుకోవాలి.
మళ్ళీ ఆరళ్ళు అయ్యాయి.
వెళ్ళిపోతాయి. ఈ విధంగా మట్టిని బీజామృతం ఘనజీవామృతం కలుపుకున్నదాన్ని ఈ విధంగా ట్రేలలో వేసుకోవడం జరుగుతుందండి. ఈ విధంగా
హాఫ్ దానికే వేసుకోవాలా, ఎక్కువలే, హాఫ్ లేకపోతే ముక్కాలు. మళ్ళీ
మొదటగా ట్రేలో మనము అర్ధానికి వేసుకోవడం జరుగుతుందండి.
చెప్తా ఉండండి ఇలా.
ఆ తర్వాత విత్తనం వేసిన తర్వాత టోటల్గా పైన మొత్తం కప్పించడం జరుగుతుంది.
అది ఇంకో ట్రే తీసుకోమ్మా.
ఈ విధంగా చూడండి, మన PCRP చంద్రమోహన్ అన్న గారు ఈ విధంగా వేస్తున్నారు.
నీ ఎనిక
ఈ విధంగా మనము ఒక్కొక్క విత్తనాన్ని ట్రేలో ఒక్కొక్క చోట ఇట్లా ఈ విధంగా విత్తుకోవడం జరుగుతుందండి.
నా క్లాస్లో ఉన్నా మళ్ళీ చేస్తాను. ఉండు కృష్ణ.
ఈ విధంగా చూడండి, ఈ విధంగా మట్టిని కప్పి ఉంచాలి, విత్తనం వేసుకోవాలి.
ఇక్కడ బాగా విత్తనాలు కనపండి వేసింది.
ఈ విధంగా చూడండి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయాలి.
ఒకదానికి మూతకు బొక్కలు పెట్టాను, హోల్స్.
పెట్టి
మట్టి ఎగర.
ఈ విధంగా మనం మట్టిని కప్పి ఉంచుకోవడం జరుగుతుందండి విత్తనాల మీద. చూడండి, ఇక్కడ ఈ విధంగా కప్పి ఉంచుకోవడాలి. ఈ విధంగా మనము మొత్తము కప్పి ఉంచుకోవడం జరుగుతుందండి.
మేడం, ఆ బాటిల్ మేడం.
విత్తనాలు మొత్తం కప్పుకోవాలి.
ఈ బాటిల్.
ఈ విధంగా మనము వాటర్ని వేసుకోవడం జరుగుతుంది.
పోయి పోయి పోయి. ఇప్పుడు ఏమైనా పెద్ద.